శ్రీ లక్ష్మీ గణపతి శంకుచక్ర శ్రీ సీతారామ లక్ష్మణ సహిత శ్రీ దాసాంజనేయ స్వామివారి దేవస్థానం, Vissannapeta, Shri Pasupuleti Subbarao memorial trust, Canara bank Vissannapeta branch నెంబరుకు ఆలయ అభివృద్ధి కొరకు విరాళాలు ఇచ్చే దాతలు 80G tax మినహాయింపు సౌకర్యం కూడా కలదని, ఈ మార్చి మాసం కావడంతో ట్యాక్స్ కట్టేవాళ్ళు వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందని, దాతృత్వం గల దాతలు 80G ABETSO 13 7 RF 20A 231 12A ABETSO 13 7 137 RE 20221, PAN number ABETSO137R, phone number 07760898179 నెంబరుకు దాతలు తమ శక్తి కొలది ఉదారతతో ఆలయ అభివృద్ధి కొరకు విరాళాలు ఇవ్వవలసిందిగా పసుపులేటి సౌజన్య నాయుడు విజ్ఞప్తి చేయడం జరిగింది. అయితే ఆలయ నిర్మాణంతో పాటు గ్రానైట్ కూడా వేయటం జరిగిందని చెప్పడం జరిగింది. ప్రతి శనివారం పూజలతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నట్లుగా ఆమె చెప్పారు. శ్రీ శంకు చక్ర సహిత దాసాంజనేయ స్వామివారి దేవస్థానం, విస్సన్నపేట. ఇది శివాలయానికి వెళ్ళే సమయంలో, విస్సన్నపేట శ్రీ గంగా పార్వతీ చంద్రశేఖర స్వామివారి ఆలయానికి వెళ్ళే సమయంలో లెఫ్ట్ సైడ్ డౌన్లో దిగే టైంలో ఉంటుంది, గుడి దగ్గరలోనే. ఈ ఆలయానికి ఇవి ఏకశిలలు తెప్పించి వేయటం జరిగింది. రాళ్లను కడప జిల్లా నుంచి తెచ్చారు. ఆలయ ఫ్లోరింగ్ గ్రానైట్కు సహకరించిన దాతలు కేతేపల్లి వెంకటశాస్త్రిరావు, శ్రీమతి పుష్పావతి లేట్ దంపతులు, కేతేపల్లి రవీంద్ర కుమార్, శ్రీమతి హేమలత దంపతులు, కుమార్తె మౌనిక, కేతేపల్లి విజయశేఖర్, కుమార్తె యువశ్రీ అస్మిత తదితరులు.
1,01,116 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో ఆలయ నిర్మాణ సమయంలో సర్పంచ్ దంపతులు సాధుపాటి నాగమల్లేశ్వరి కోటేశ్వరరావు దంపతులు 51,116 రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా గోళ్ళ వెంకట గురునాథరావు 50,000 రూపాయలు, వెంకట గురునాథరావు ఝాన్సీ దంపతులు 50,000 రూపాయలు, నక్కా రామయ్య 20,116 రూపాయలు, నక్కా రామయ్య తిరుపతమ్మ దంపతులు. అలానే కోలా సురతీష్ USA 15,116 రూపాయలు ఆ రకంగా ఇవ్వడం జరిగింది. ఆలయ నిర్మాణం నాకు సహకరించిన దాతల్లో బీసీ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గుడ్ల రాంబాబు 25,000 రూపాయలు, గుడ్ల రాంబాబు సీతామలక్ష్మి దంపతులు. అదేవిధంగా మునగాల SBP Santosh సన్నాప్ వెంకటేశ్వరరావు 10,116 రూపాయలు. అబ్బినేని సత్యనారాయణ క్రీస్తుశేషులు వెంకట సుబ్బమ్మ గార్ల రెండవ అల్లుడు శ్రీ ఇనపాల గోపాలకృష్ణమూర్తి లేటు శ్రీమతి మాణిక్యాంబ గార్ల కుమారులు కోడళ్ళు 1,01,116 రూపాయలు. అదేవిధంగా అబ్బినేని జగన్నాథరావు కుటుంబీకులు 1,00,000 రూపాయలు. స్వామివారికి వెండి గద బహుకరించిన వారు అబ్బినేని శ్రీరాములు గారి మనవడు అబ్బినేని రామారావు, శ్రీమతి సుఖవేణి దంపతులు చిన్న కుమారుడు. తర్వాత అబ్బినేని సూర్యనారాయణ, సూరిబాబు, అన్నసూయమ్మ దంపతులు వీరి కుమారులు కోడళ్ళు కలిపి 72,000 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కోసూరు అనిల్ కుమార్ 1,00,116, అనిల్ కుమార్ శ్రీమతి ప్రియాంక దంపతులు కుమారుడు ధ్రువన్ శ్రీరామ్ ఆలయ నిర్మాణం సహకరించిన దాతల్లో ఉన్నారు. మరికొందరు దాతలు కూడా ఇవ్వడం జరిగింది.
చిట్టూరి విశ్వనాథరావు, చిట్లూరి సూర్యకాంతం దంపతులు, చిట్లూరి మంగళాద్రి వారి ధర్మపత్ని ధనలక్ష్మి దంపతులు 1,50,116 రూపాయలు. అదేవిధంగా నకలపు మోహనరావు 1,11,116 రూపాయలు. నకలపు మోహన్ రావు వెంకటరమణ దంపతులు, వీరబర్ల వెంకట నరసింహారావు వెంకట చంద్రకుమార్ దంపతులు 1,00,116 రూపాయలు. అదేవిధంగా కుక్కడపు లక్ష్మీ నరసింహారావు బాబ్జీ యుఎస్ఏ వారి సతీమణి సౌజన్య దంపతులు, పిల్లలు నిహీరా, అవ్యాన్ తదితరులు కలిపి 1,00,116 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా దాతలు మరికొందరు ముందుకు రావాలని ట్రస్టీ పసుపులేటి సౌజన్య నాయుడు కోరటం జరిగింది.